Hi friends, welcome to Rama వంటిల్లు. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. చికెన్ బాగా కడిగి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి బాగా కలిపి పెట్టుకోవాలండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసాను నేను. బాగా కలిపి పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు ముక్కకి అన్నీ పట్టే వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఎప్పుడైనా చికెన్ కర్రీకి ఎప్పటికప్పుడు తాజాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని పుదీనా, కొంచెం కరివేపాకు, కొంచెం ఆయిల్ వేసి వేపుకోవాలండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలండి. ఇవి బాగా మగ్గాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది కాబట్టి. నేను చెప్పిన విధంగా చికెన్ కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదండి, ఇప్పుడు ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది వాటర్, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చే వరకు మగ్గబెట్టుకోవాలండి. చూడండి వాటర్ అయితే ఎలా తేలిపోయిందో. ఇప్పుడు చికెన్ మునిగేంత వరకు ఒక గ్లాసు 2 గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఒక 2 or 3 whistles వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మూత తీసి ఇంకా దగ్గరికి మగ్గాలండి. ఇది ఏంటంటే జుట్టు కోడి, అందుకని త్వరగా మగ్గదు, ఉడకదు కాబట్టి ఇప్పుడు కుక్కర్ విజిల్స్ అయ్యాక కూడా దగ్గరికి అయ్యేటట్టు బాగా ఉడకబెట్టుకోవాలండి గ్రేవీని. కొంచెం కొత్తిమీర వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కొత్తిమీర ఫ్లేవర్ దానికి పట్టే వరకు ఒక 2 నిమిషాలు పెట్టుకొని కట్టేస్తే చికెన్ కర్రీ అయిపోతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye.